Hi friends, welcome to my channel A J creations and vlogs. ఈరోజు లాంగ్ అంబ్రిల్లా కటింగ్ ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఎలా అంటే ఇప్పుడు మనం హైట్ వచ్చి fifteen and half only measurements తోటి కట్ చేస్తున్నాం అనమాట. షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాము. అలాగే చంక రౌండ్ తీసుకోవడం కోసం కిందికి డౌను చంకకి కోసం అని చెప్పేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాము. అలా మనం బాక్స్లా కొట్టుకొని ఇప్పుడు మనము అక్కడ అంటే మీకు కొలతలతో సహా రాసి చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా నీట్గా అర్థమవుతుంది. ఎంత రాని వాళ్ళకు కూడాను ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అంబ్రిల్లా డ్రెస్ కుట్టగలుగుతారు, అంత నీట్గా చూపిస్తున్నాను అనమాట. చంక రౌండ్ కోసం కరువు కోసం ఆడ ఒకటిన్నర ఇంచెస్ తీసుకొని మనం కరువు పెట్టేసుకున్నాము. చెస్ట్ వచ్చి వాళ్ళకి ఫార్టీ ఉంది, ఫార్టీ అక్కడ రాసుకొని ఫార్టీ డివైడెడ్ బై ఫోర్ అనమాట. అందులో టెన్ వస్తుంది. టెన్ ఇంచెస్ దగ్గర మనం కనుక మార్క్ చేసినామట్టయితే చంక రౌండ్ అనేది ఎంత ఉందో అది మెజర్మెంట్ వచ్చేస్తుంది. కింద నడుము ఎంత ఉంది అనే దానికోసము ఇప్పుడు పైన టెన్ తీసుకున్నాము. నడుము వచ్చి వీళ్ళకి చిన్నగా ఉంది, కొంచెం చెస్ట్ పార్ట్ వచ్చేటప్పటికి పెద్దగా ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి కటింగ్ ఇలా ఉంది చూడండి. నడుము దగ్గర ఒక వన్ ఇంచి మనము పైకి తీసుకున్నాము. అప్పుడే మన రెడీమేడ్ బ్లౌజ్ డ్రెస్సుల్లాగా లేకపోతే బ్లౌజుల్లాగా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉండిద్ది. థర్టీ నడుము వచ్చేసి thirty six size divided by four తీసుకొని మనం కట్ చేసేసుకున్నాము. అలాగే కట్ బ్యాక్ కూడాను ఈరోజు ఎప్పుడు కట్ చేస్తాం కాబట్టి అలవాటు మాకు, అలా సింపుల్గా తీసేసాము. ఎయిట్ ఇంచెస్ నెక్ కావాలన్నదని చెప్పేసి ఇప్పుడు ఫోర్ ఫోల్డ్ చేసుకొని మిగిలిన లైనింగ్ను కూడాను మనకి అలా సమానంగా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక అందాజాగా ఒక లైన్ స్ట్రైట్గా గీసుకొని తర్వాత కరువు తిప్పేసుకున్నామంటే కరువు కనిపిస్తుంది చూడండి. అలా అలా కరువు తీసుకొని మనం నీట్గా కట్ చేసేసుకున్నాము అంబ్రిల్లాని. ఇది కనుక ఇక్కడ చూడండి, మనము ఫార్టీ త్రీ అనమాట మొత్తం హైట్ అక్కడ రాసుకున్నాము. ఫార్టీ త్రీలో ఫోర్టీన్ అండ్ హాఫ్ పోయింది, మిగిలి బాడీ పార్ట్ పోయిన తర్వాత మిగిలింది కింద కింద పార్ట్ అనమాట. దానికోసమని మెజర్మెంట్ అది. ఇప్పుడు మనం ఒరిజినల్ తీసుకుంటున్నాము. ఆ ఒరిజినల్ కూడాను అలా పెట్టి చూస్తే రాలేదు, బట్ట ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి, అందుకని మనకి ఎలా అయితే వస్తుందో అలా తీసుకోవాలి ఫస్ట్. ఇది వచ్చి హ్యాండ్స్కి తీసుకుందాం అనుకుంటున్నాము. మిగిలిన పార్ట్ అంతా కూడాను ఇదే అనమాట. ఇక్కడ చాలా అంటే మీరు చూడాల్సింది కంపల్సరీగా చాలా జాగ్రత్తగా చూడండి వీడియో. ఫోర్ ఫోల్డ్ చేసుకొని మనము ఎనిమిది లేయర్ల మీద కటింగ్ తీస్తున్నాం అనమాట, ఫుల్ గీరా వచ్చేటట్టు. అయితే అన్ని ముక్కలు అటు ఇటు జారిపోతూ ఉంటాయి కదా, అలా జారకుండా ఉండేందుకు ఈ చిన్న టిప్పు మాకెందుకు అనిపించింది, ట్రై చేస్తే సక్సెస్ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. అలాగా రెండు వైపులా మనం పెద్ద కుట్టు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, బట్ట ఎటువైపు కదలకుండా చాలా నీట్గా ఉండిద్ది. లేయర్స్ అన్నీ కూడాను అటు ఇటు వెళ్ళిపోకుండా కటింగ్ కూడా ఇబ్బంది లేకుండా ఉండేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా. చూడండి అన్నీ కలిపి మందంగా తయారైంది. అలాగా మనం ఇప్పుడు ఫోల్డ్ చేసి దాని మీద లైనింగ్ పెట్టేసుకుని అయినా కట్ చేసుకోవచ్చు, లేదా మెజర్మెంట్ అయినా మళ్ళీ తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎయిట్ లేయర్స్ కాబట్టి మనం ఇందాక ఫోర్ లేయర్స్లో తీసినప్పుడు లేయర్స్లో అయితేనేమో నైన్ ఇంచెస్ తీసుకున్నాము. ఇది ఇప్పుడు ఎయిట్ లేయర్స్ కాబట్టి మనం తీసుకుంది అందులో హాఫ్ తీసుకోవాలి, four and half. Four and half అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం. ఎలా ఉందో అలా పెట్టేసి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel.